కావలిలో దేవరకొండ సుధీర్ అనే పాత నేరస్తుడు బుధవారం అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. ఈ సందర్భంగా రెండో పట్టణ పోలీస్ స్టేషన్ నందు మీడియా సమావేశం నిర్వహించారు. డీఎస్పీ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల ఆదేశాల మేరకు అతన్ని ఇంట్లో తనిఖీ చేయగా 6,24,000 రూపాయలు విలువ చేసే గంజాయి, వెండి, బంగారు, రంగురంగుల రోల్డ్ గోల్డ్, హార్డ్ డిస్క్లు, బేడీలు, క్యాష్ కౌంటర్ మిషన్లు ఉన్నట్లు వాటిని స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ సమావేశంలో రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ సీఐ గిరిబాబు, వారి సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన nellore జిల్లా కావలి సబ్ డివిజన్ పరిధిలో టూ టౌన్ లిమిట్స్లోని వెంగళరావు నగర్లో గంజాయి ఉందని మా టూ టౌన్ సిఐ గిరిబాబుకి ఇన్ఫర్మేషన్ రాబడింది. ఈ విషయంగా మన జిల్లా ఎస్పీ మేడం అజితా వేజెండ్ల ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు సుధీర్ అనే వ్యక్తి ఇంటి మీద రైడ్ చేయడం జరిగింది. దేవరకొండ సుధీర్ బాబు, తండ్రి రవికుమార్, వయసు 43 సంవత్సరాలు, వెంగళరావు నగర్ కావలి వాళ్ళ ఇంటి మీద సెర్చ్ చేయడం జరిగింది. ఆ సెర్చ్లో దాదాపు 25 కేజీలు, దగ్గర దగ్గర 25 కేజీల గంజాయి పట్టుకోవడం జరిగింది. ఈ విషయంగా గంజాయిని స్వాధీనం చేసుకొని అతన్ని ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకి 3:30 గంటలకి అరెస్ట్ చేయడం జరిగింది. అంటే తెల్లవారుజామున 3వ తేదీ తెల్లవారుజామున 3:30 గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను ఈ సుధీర్ బాబు ఒకప్పుడు తక్కువ రేటుకు బంగారు ఇస్తా అని చెప్పేసి ప్రజల్ని, అమాయక ప్రజలను అంత మోసం చేసి వాళ్ళకి డబ్బులు ఎగ్గొట్టేసేవాడు. ఈ విషయంగా దాదాపు చాలా కేసులు కూడా ఉన్నాయి. టూ టౌన్ లిమిట్స్లో 28 కేసులు ఉన్నాయి. తర్వాత ఇతర జిల్లాలో, తర్వాత ఇతర పోలీస్ స్టేషన్లో అంతా కలిపి ఒక 12 స్టేషన్లు, 12 కేసులు, టోటల్గా దాదాపు 40 కేసులు ఉన్నాయి ఇతని మీద. ఇతను గంజాయి ఒరిస్సా సరిహద్దుల్లో 5 కేజీ 5,000 లెక్కన కొని కావల్లో 25,000 రూపాయల లెక్కన అమ్ముతుంటాడు. ఈ విషయంలో ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతుంది.